దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో మన యొక్క జీవితంలో శ్రమలు ఎదుర్కొన్నప్పుడు, మనం శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మనలో భయం అనేది అల్లుకుంటుంది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి మనకి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో మనం ధైర్యంగా ఉండలేం. అటువంటి పరిస్థితుల్లో కూడా నీవు ధైర్యంగా ఉండి దేవుణ్ణి ఆధారం చేసుకుని నీవు ధైర్యంగా ఉండగలిగితే గొప్ప విజయాన్ని పొందుకుంటావని, ఆ యొక్క ధైర్యానికి ప్రతిఫలంగా నీకు గొప్ప బహుమానం కలుగుతుందని ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, నీకు ఆపద సంభవించినప్పుడు లేదా నీకు శ్రమ సంభవించినప్పుడు మీ అనుకున్న వాళ్లే, మీ అయిన వాళ్లే లేదా మీ బంధువులు, స్నేహితులే మీకు సహాయం చేయకపోవచ్చు. వారికున్న పరిస్థితిని బట్టి, వారికున్న ఆలోచన విధానాన్ని బట్టి మీ దగ్గరికి కూడా రాలేకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కృంగిపోకుండా, బాధపడకుండా మీరు దేవుని వైపు చూసినట్లయితే దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడు అత్యంత కృపామయుడు. మనకి ఈ విషయాలన్నీ తెలుసు, కానీ నిజంగా మనకు అటువంటి సమయం వచ్చినప్పుడు దేవుని యొద్దకు రాము. ఎందుకంటే ఇవి విన్నప్పుడు ఆచరించడానికి సులువుగానే అనిపిస్తాయి. కానీ ఎప్పుడైతే అనుభవాన్ని మీరు చూస్తారో మీరు ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి కార్యాలు మీ జీవితం గుండా చేయలేరు. కానీ ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే, అటువంటి శ్రమలు మీరు ఎదుర్కొంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి మీరు వచ్చినట్లయితే మీ ప్రతి సమస్య కూడా మీ నుంచి విడిపోతుంది. మీ యొక్క భయం ప్లేస్లో ధైర్యం వస్తుంది. చీకటి స్థానంలో వెలుగు అల్లుకుంటుంది. ప్రియమైన సహోదరులారా, మీరు నిరీక్షణ కలిగి ధైర్యాన్ని విడిచిపెట్టకుండా దేవుడు నాకు సహాయం చేస్తాడు, ప్రతి ఆపద విషయంలో, నా ప్రతి పని విషయంలో నాకు దేవుడు తోడుగా ఉంటాడన్న నమ్మకం ఎప్పుడైతే మీలో ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క మహాశ్చర్య కార్యాలు మీ జీవితంలో చూడగలరు. మీరు అనుకున్న ప్రతి పనిని కూడా విజయవంతంగా సాధించగలరు. ప్రియమైన సహోదరులారా, దుష్టుడు మనల్ని శోధిస్తూ ఉంటాడు. ఈ పని నీవు చేయలేవు, నీ వల్ల కాదు, నీకు ఇది అసాధ్యము, ఎందుకు నీ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటావు అని అనుకుంటావు అని నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాడు. నిజంగా నీకు ఆ పనిని చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నా అటువంటి భయాలకి నీవు చేయలేవు. కానీ జీవం కలిగినటువంటి దేవుని మీద నీవు ఆధారపడి నీ యొక్క పనుల భారం అంతా కూడా ఆయన మీద వేసి నువ్వు ముందుకు సాగినప్పుడు ధైర్యంతో, నీ యొక్క ధైర్యానికి ప్రతిఫలంగా దేవుడు నీకు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు. ప్రియమైన సహోదరులారా, శ్రమలు సంభవించినప్పుడు, ఆపదలు కలిగినప్పుడు కృంగిపోకుండా దేవుణ్ణి ఆధారం చేసుకుని మనం ధైర్యంగా ఉండాలి. అప్పుడే మన యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలని మనం చూడగలం. మనల్ని కృంగదీయడానికి, మానసికంగా నలగొట్టడానికి దుష్టుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ప్రతి ప్రయత్నాన్ని మన వాక్యం ద్వారా త్రిప్పికొట్టాలి. అప్పుడే మీ యొక్క ప్రతి పనిలో మీకు విజయం చేకూరుతుంది. ప్రియమైన సహోదరులారా, ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడికి నీకున్నటువంటి సమస్య, నీకున్నటువంటి బలహీనత తొలగించడం ఒక సమస్యే కాదు. ఆయన యొక్క ఆలోచన పొరల్లో నీవు ఒక్క క్షణం ఉన్నా నీవు రక్షించబడతావు, స్వస్థపరచబడతావు, దీవించబడతావు. అటువంటి దీవెనని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములను చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని మన్నించండి. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అజ్ఞానులు, జ్ఞానం లేనటువంటి వారం ప్రభా. ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలో మాకు తెలియదు నాయన. మీ అద్భుతమైన కృప ద్వారా మమ్మల్ని నడిపించండి. మీ సంఘ సేవకులను దీవించండి, పరిచారికులను ఆశీర్వదించండి. ఎక్కడెక్కడైతే మీ పవిత్రమైన మందిరాల్లో ప్రార్థనా కూడికలు జరుగుతున్నాయో ప్రతి ఒక్క ప్రార్థనా కూడికను కూడా విజయప్రదంగా జరిపించమని, మీ ఆశీర్వాదాలు అక్కడ ఉన్న బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఉపవాసం ప్రార్థన ఉండి ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన అంగీకరించండి. వారు ఏ సమస్యల చేత, ఏ ఇబ్బందుల చేత ప్రార్థన చేస్తున్నారో మీ కృప చూపించండి ఆయన. ఆశగల ప్రాణాలు తృప్తిపరచండి ప్రభా. మీరు మాకు ఈ సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారన్న నమ్మకంతో, విశ్వాసంతో ఎవరైతే మీ వద్దకు వస్తున్నారో వారికి మీ కృప చూపించండి తండ్రి. మీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునన్న మాటని వారి యొక్క జీవితంలో నెరవేర్చమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులను అందరిని ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించి మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించండి. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని మన్నించమని, మా ప్రార్థనలు మళ్ళీ తప్పులుంటే క్షమించమని, చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థన ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.